జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. TheVedanthaTV ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆదివారం. ఈ యొక్క ఆదివారానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే సూర్య భగవానుడికి అంకితమైనటువంటి రోజుగా చెప్తారు. ఈ యొక్క ఆదివారం రోజు ఆదిత్య హృదయం పఠిస్తే మంచిదంటారు. అసలు ఈ ఆదిత్య హృదయాన్ని ఎలా వచ్చింది అంటే, పురాతనంలో పురాణాల కథ ప్రకారం శ్రీరామచంద్రమూర్తి రావణాసురుణ్ణి సంవరించిన కొరకు వెళ్తున్నప్పుడు అలసటపడి ఒక దగ్గర కూర్చుంటాడు. ఆ సమయంలో అగస్త్యముని ప్రత్యక్షమై అతని చెవిలో ఒక ఉపదేశాన్ని ఇస్తారు. ఆ ఉపదేశమే ఆదిత్య హృదయం. ఈ యొక్క ఆదిత్య హృదయం చదవమని చెప్తాడు. ఈ యొక్క ఆదిత్య హృదయాన్ని పవిత్రంగా సూర్య భగవానుణ్ణి పూజిస్తూ శ్రీరామచంద్రమూర్తి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఇది పఠించిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి అపారమైన తేజస్సును, ధైర్యాన్ని, తర్వాత అపారమైన శక్తిని సంపాదించుకుంటాడు. మనం కూడా ఆదిత్య హృదయాన్ని పఠించి ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.